మన సత్యబాబు అన్న గారికి మాట్లాడ కోరుచున్నాం.
జై జనసేన. పాలకొండ కురుపాం జనసేన నాయకులకి, అదేవిధంగా కార్యకర్తలకి, మమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడికి కూర్చోబెట్టినటువంటి ప్రతి ఒక్క జనసేన కార్యకర్తకి, నాయకులకి అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఈ యొక్క కార్యక్రమానికి మన ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మన వంపూరు గంగులయ్య గారికి, మన జాని చెప్పినట్టుగా ఆయనతో మనకి 2019 నుంచే సత్సంబంధాలు ఉన్నాయి. మనకి ఎంపీగా ఆయన పోటీ చేశారు. మరి ఆయన సేవలు మన గిరిజనులకి కావాలని ఇంకొకసారి మన పవన్ కళ్యాణ్ గారు మరి ఈయన పైన బాధ్యత పెట్టారు. మరి ఆయన పైన పెట్టినటువంటి బాధ్యతని మనం సక్రమంగా నిర్వర్తించాలంటే మన ఇంట్లో ఫంక్షన్ జరిగితే రాత్రి పగలు కష్టపడి ఆ ఫంక్షన్ని సక్సెస్ చేయాలని ఆలోచిస్తాము. మరి అదేవిధంగా ఈరోజు ఒక సీట్ నుంచి ఈరోజు 21 సీట్ వరకు మనం వచ్చాము. మరి మెట్టుకు మెట్టుకు ఎదుక్కుంటే మనం వచ్చాము. మరి ఆ మెట్టుని ఎదిగామని చూపించాలనుకుంటే ఈ 12వ ఆవిర్భావ పిఠాపురంలో మరి ఆ స్ట్రెంత్ని మనం తీసుకెళ్లి చూపించే విధంగా అందరం కూడా బాధ్యత తీసుకొని ఆ యొక్క సభని మనం సక్సెస్ చేసి ఇంకా మేము చాలా బలంగా ఉన్నాము అనే ఒక సంకేతాన్ని దేశ నలుమూలలు చూచే విధంగా మనము ఆ సభని సక్సెస్ చేసే విధంగా అందరం కూడా బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జై జనసేన.